ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 54వ భాగం 19/8/25. నారాయణుని జన్మలీల. ఆయన ధర్ముడనే ప్రజాపతి, ఆయన ధర్మపత్ని దక్షపుత్రిక. వాళ్ళిద్దరూ పవిత్రమైన దాంపత్య ధర్మ ఫలంగా నారాయణుడనే ఆది ఋషుని బదరికాశ్రమంలో కన్నారు. ఆ నారాయణ మహర్షి బదరికాశ్రమంలో గొప్ప నిష్ఠతో తపస్సు చేస్తుంది. ఇంద్రుడికి గుండెలో గుబులు పుట్టి అతని మనసును చెడగొట్టాల్సిందిగా ప్రబోధించి అప్సరసలను పంప. వాళ్ళంతా ఆడారు పాడారు. అతన్ని రెచ్చగొట్టడానికి పడరాని పాట్లు పడ్డారు. కానీ అతని మూడు కరణాలలో ఆవగింజంత వికారాన్ని కూడా కలిగించలేకపోయి సిగ్గుతో కుంచించుకొని మొగాలు వేలాడదీసుకొని ఉండిపోయి. అప్పుడు ఆ మహర్షి వీరందరూ దేవేంద్రుల ఆజ్ఞ ప్రకారం ఇక్కడికి వచ్చారు. వచ్చిన దారినే వెనక్కి వెళ్ళండి, ఇక్కడ మీరు సాధించగలిగిందేం లేదు అని ప్రశాంతంగా అన్న. వాడు బిక్క చచ్చిపోయా, సిగ్గుతో కుంగిపోయా. మెల్లగా ఇలా అన్నారు, దేవమునీంద్ర, నీది దివ్యమైన చరిత్ర, దాన్ని తెలుసుకోగల వాళ్ళెవ్వరూ లేరు. మీకు ఏ విధమైన లోక సామాన్యాలైన బంధాలు కూడా లేవు. అందువల్ల ఏకాగ్రచిత్తంతో తపస్సు చేసుకోగలుగుతున్నా. దాన్ని చెడగొట్టగలిగే సత్తా ఎవరికి ఉంటుంది? తపస్వికి కామ క్రోధం చిన్న గుంటలో నీళ్లు లాంటివి. అలాంటి నిన్ను వర్ణించటం మా వశమా, మా తరమా, మా అపరాధాన్ని మన్నించు అంటూ కాళ్ల మీద పడి స్వామికి తన శక్తి సంపన్నత వాళ్ళకి తెలియబరచి వాడి సౌందర్య గర్వానికి చరమగీతం పాడాలనిపించింది. తన దేహంలోని కోట్ల కొలది రోమకూపాల నుండి 3 కోట్ల సుందరాంగులను సృష్టించాడు. అందులో ఒక ఆమె ఊర్వశి. దేవకాంతులు ఆమెను తీసుకొని దేవేంద్రుడి సభాభవనంలో ప్రవేశించి ఆ సంగతులన్నింటినీ విన్నవించారు. ఆశ్చర్యంతో దేవరాజుకు తల తిరిగిపోయి. అలాగే శ్రీమన్నారాయణుడు వృషభుడికి ఆత్మయోగాన్ని బోధించాడు. భూభారం తొలగించుకోవటానికి అనేక అవతారాలు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామ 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 బుద్ధ కల్కి అని 3 అవతారాలు.
అవతారాలు ముఖ్యమే. ఆయా అవతారాలలో స్వామి చేసిన లీలలు లెక్కకు మిక్కిలి. ఇది విన్న జనక మహారాజు మరొక ప్రశ్న మదిలో మెదలింది. అయ్యలారా, కొందరు మనస్సును మాటను చేస్తారు ఒకే తాటితో తెచ్చుకోలేరు, చెడు దారుల్లో తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ ముక్తి లభించే దారి ఏమిటి అని అడిగారు. అప్పుడు జ్ఞానమూర్తులలో ఒక్కడైన శమస్సుడు ఇలా, శ్రీవారి ముఖం నుండి బ్రాహ్మణ జాతి, బాహువుల నుండి క్షత్రియ, తొడల నుండి వైశ్యం, పాదాల నుండి శూద్ర జాతి మొదట్లో ఏర్పడి కలియుగంలో స్త్రీలు శూద్రులు హృదయంలో నిరంతరంగా స్వామిని సంభావిస్తూ ఉండి వేదశాస్త్రాలు చదువుకొని కర్మకాండంలో మునిగి తేలుతూ విప్రులు గర్వం తలెత్తగా హరిభక్తి పరులను వేళాకోళం చేస్తూ ఉంటారు. జీవహింస పొట్ట కోసం చేసే వాళ్ళకి పాపం చుట్టుకు స్త్రీలోలుడై శ్రీహరి వారిని గమనించిన నాడు నరకంలో నిత్య నివాసం పొందుతారు. ఏవో ఏవో చుట్టరికాలు కల్పించుకొని వాళ్లతోడిదో లోకం అనుకునేవాడు ముక్తి మార్గమని ఒక్కటి కూడా దారి ఉండదు. కనుక నిందించేవాడు హరిభక్తి లేనివాడు నరక కూపంలో మగ్గుతాడు. అటువంటి నీచమైన వ్యవహారాల నుండి బయట తొలగి భక్తిని పెంపొందించుకునే వాళ్ళకి మంచి సుగతి కలుగు. మరలా విదేహరాజు ఇలా అడిగాడు. శ్రీ మహావిష్ణు విష్ణు అవ్యయ విశ్వభవ విశ్వవిభు అప్రభు ఏ యుగంలో ఏ రూపంతో ఎలా మెలుగు? దానికి ఆ 9 మందరిలో కరభాజనుడనేటువంటి ముని సమాధానం ఇలా చెప్పారు. విష్ణువు ప్రతి యుగంలో పాపాత్ములను పరిమార్చడం, పుణ్యాత్ములను కాపాడటం చేస్తా. కృతయుగంలో అతని శరీరం రంగు తెలుపు, 4 చేతులు, జడలు కట్టి కేశాలతో నార చీరలతో ఎర్రి తోలు కట్టుకొని జపమాలిక దండాన్ని కమండలు చేత్తో పట్టుకొని ఉండి నిర్మలమైన తపస్సు ధ్యానం అనుష్ఠానం పండించుకున్న మహానుభావుడు. ఆయన హంసుడు, సువర్ణుడు, వైకుంఠుడు, ధర్ముడు, అమరుడు, యోగీశ్వరుడు, ఈశ్వరుడు, పురుషుడు, అవ్యక్తుడు, పరమాత్ముడు అనే అర్థాలు గల పేర్లతో వ్యవహరిస్తూ ఉంటాడు. త్రేతాయుగంలో ఆయన మేని వర్ణం ఎర్రగా ఉంటుంది.
నాలుగు చేతులుంటాయి. మూడు పేటల మొలనూలు ధరిస్తా. బంగారు రంగు కేశాలతో అలరారుతూ ఉంటాయి. మూడు వేదాల స్వరూపంతో ఒప్పారుతూ ఉంటాయి. యజ్ఞ సాధనాలైన సృక్స్రవం మొదలైన పాత్రలు పట్టుకొని ఉంటా. విష్ణు యజ్ఞుడు, పృశ్ని గర్భుడు, సర్వదేవుడు, ఉరుక్రముడు, వృషాకపి, జయంతుడు, ఉరుగాయుడు అనే పేర్లతో బ్రహ్మతత్వం తెలిసినవాడు అతన్ని పిలుస్తూ ఉంటాడు. ద్వాపర యుగంలో ఆయన దేహం శ్యామల వర్ణంతో మెరిసిపోతూ పట్టు పీతాంబరం కట్టుకుంటా రెండు చేతులతో ప్రకాశిస్తూ ఉంటాడు. దివ్యాలైన ఆయుధాలు తన చేతిలో అలరారుతూ ఉంటాయి. శ్రీవత్స కౌస్తుభ వనమాల అనే అలంకారాలతో ముచ్చటగా కనిపిస్తుంది. మహారాజలాంఛనాలని ఆయన వాటితో వెలుగొందుతూ ఉంటాడు. జనార్దన వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ నారాయణ విశ్వరూప సర్వభూతాత్మ అనే అప్పటి ఆయన పేరు. ఇంకా కలియుగంలో కృష్ణవర్ణ పేరు కూడా కృష్ణుడే. భక్తులను సంరక్షించటానికి పుండరీకాక్షుడు లోక సంచారం చేస్తూ అందరినీ ఆకర్షిస్తూ అలరిస్తూ ఉంటాడు. హరి రామ నారాయణ నృసింహ కంసారి నలిదోద మొదలైన పేర్లతో భక్తులు ఆయన్ని పిలుచుకుంటారు. సత్వగుణం ప్రధానంగా ఉంటారు. మరొక్క మాట, ద్రవిడ దేశంలో తామ్రపర్ణి, సహజజ, కృతమాల మొదలైన నదులకు వెళ్ళి భక్తితో అక్కడ దేవతర్పణం కనుక చేస్తే పుణ్యం కలుగు. అలాగే విష్ణు ధ్యానం, భాగవత శ్రవణం మొదలైన కార్య విశేషాలు విశేష ఫలితాలుంటాయి అని 9 మంది మహా ఉత్ములు విదేహరాజుకు భగవద్భక్తి ధర్మాలు ఉపదేశి తమ చోట్లకి తాము వెళ్ళి మిథిలేశ్వరుడు జ్ఞానయోగాన్ని అలవరుచుకొని మోక్ష పదానికి చేరాడు. ఈ ఉపాఖ్యానం చాలా చాలా పుణ్యప్రదం. దీన్ని విన్నవాడు పఠించినవాడు విష్ణులోక నివాసం పొందు అని చెప్పి నారదుల వారు వాసుదేవుడితో నువ్వు ఈ ఉపాఖ్యాన్ని వినాలి, ఈ మహావిష్ణువు పదములలో పరమభక్తిని పెంపొందించుకున్నావయ్యా, నీకింక పాపాలు ఉండవు, సర్వలోకాలలో గొప్ప కీర్తి పొందుతావు, కైవల్యం నీకు లభిస్తుంది. శ్రీకృష్ణుడు సాక్షాత్తు నారాయణుడే, నా కుమారుడు అనుకోకుండా సేవించు. పగ పెట్టుకొని కూడా శిశుపాలుడు వసుదేవుడితో చెప్తున్నాడు, జరాసంధుడు మొదలైన వాసుదేవుడిలో ఐక్యమయ్యారు కదా అని నారదుడు అనేక ఉపాఖ్యానాలు కృష్ణుడి తండ్రి వసుదేవుడికి ఉపదేశం. బ్రహ్మ మొదలైన వాళ్ళ ప్రార్థన. పరీక్షిత్తు శుకులవారిని మహాత్మా, బ్రహ్మ మొదలైన ద్వారకా నగరానికి ఎందుకొచ్చారు, ఏ విధంగా, తర్వాత ఏమైంది, భక్త రక్షకుడైన హరిచరిత్ర తరువాత ఎలా సాగి, ఎంత విన్నా ఇంకా వినాలనే ఉబలాటం ఎక్కువ అవుతుంది, చెప్పండి మహాత్మా. శుకులవారు చెప్పడం మొదలుపెట్టి, రాజా, ఒకప్పుడు బ్రహ్మ మొదలైన దివ్య పురుషుడు, దేవతలు, మహర్షులు పెద్ద సంఖ్యలో ద్వారకకు చేరుకొని వేదం చెప్పిన మంత్రాలతో కృష్ణ పరమాత్మను స్తుతించారు. తర్వాత మహాత్మా, నీవు దుష్టులను రక్షించడానికి, శిక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, ధర్మాన్ని పాదుకొలపటానికి ఈ రూపంలో భూమి మీదకి దిగివచ్చి 125 ఏళ్ళైపోయి ఇంకా నువ్వు వైకుంఠానికి పిచ్చే మోడ్ రావాల్సిన సమయం ఆసన్నమైంది అన్నా. అది విని స్వామి, అవును, నేను మళ్ళా నా చోటు నేను చేరుకోవాలి, కానీ ఒక మహాకార్యం మిగిలిపోయిందయ్యా. ఈ యాదవులు మరెవ్వరికీ సాధ్యమయ్యే వాళ్ళు కాదు, కానీ వాళ్ళ బరువు భూదేవికి పట్టరానంతగా వారి సంగతి కూడా నేనే చూసుకోవాలి. వారిలో వారే కొట్టుకొని మరణం చెంద. ఆ పనికి ఒక పథకం వేసి ఉంచా, అది కూడా చక్కపరచి నేను వస్తా, మీరు పదండి అన్నాడు. దాంతో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థానాలకు చేరారు. కృష్ణుడు యాదవులను ప్రభాస తీర్థానికి చేర్చ. ద్వారకలో అనేక చెడు శకునాలు కనపడ్డాయి. కాకులు, గుడ్లగూబలు రాజభవనాలు చొరబడి పగలే కూస్తున్నాయి. గుర్రాల తోకలతో మంటలు పుట్టుకొచ్చాయి. చిలకలు, గోరువంకలు వికృతమైన అరుపులతో అరుస్తున్నాయి. కుక్కలు, పందులు, ఆవులు, గాడిదలు పుట్టాయి. కుక్కకు పందులు, ఆవుకు గాడిదలు పుట్టాయి. పురజనుల ఇళ్లలో కుష్టు వ్యాధి పెరిగి సూర్యబింబానికి చుట్టూ గుడి ఏర్పడింది. అటువంటి శకునాలన్నిటినీ గమనించి కృష్ణదేవుడు, మన వారికి ఏదో ఆపద మూడే తీరు ఉంది, మనం ద్వారకలో ఉండదు, ఆలస్యం చెయ్యకుండా ప్రభాస తీర్థానికి పోదామని హెచ్చరించి యాదవులంతా మంది బార్బలంతో ఏదో పండక్కు పోతున్నట్టు కేరింతలు కొడుతూ వెళ్ళారు. ఉద్ధవ గీత. ఉద్ధవుడు యాదవ కులంలో బుద్ధి సంపన్నత ఉన్నవాడు. అతనికి హృదయంలో మహాప్రళయం వంటిదేదో జరగబోతోందని తోచి వెంటనే కృష్ణుడి కాళ్ళట్టుకొని, దేవా, మాకు నీకంటే దిక్కెవరయ్యా? నీ తలపే నేను ఎరగినవాణ్ణి, యదుకులాన్ని ఉపహరించబోతున్నావు, నిన్ను నువ్వు లోపలకు తీసుకునే ఉద్దేశంతో ఉన్నావు. మేమందరం నీ నీడలాగా ఎంతకాలం బ్రతికా. నీవు అవతార పరిసమాప్తి చేస్తే మేమేమైపో, మాకొక దారి చూపక తప్ప అని ఆర్తుడై వేడుకొన్నాడు. అప్పుడు జ్ఞానమూర్తి వాసుదేవు మునుపు యుద్ధరంగంలో పార్థుడికి లాగా ఆ గీతోపదేశం చేశాడు. దానికి ముందు కొన్ని సాధారణమైన మాటలు ఇలా పలి, ఉద్ధవ, బ్రహ్మ మొదలైన మహాత్ములు నన్ను ప్రార్థించారు భూమి బరువును తొలగించాలని. కురుక్షేత్ర మహాసంగ్రామం ఆ పని కొంత పూర్తయి ఇంకా మన వాళ్లే మిగిలారు యాదవ్. వీళ్ళని వేరొక జాతి వాడు ఏం చెయ్యలే. వీరిలో వీళ్ళకే వేరమి పుడుతుంది, వైరమి, ఒకరినొకరు కొట్టుకొని చనిపోతా. ఇవాళ మొదలు వారం రోజుల్లో ఈ ద్వారకను సముద్రుడు ముంచేస్తా. దాంతో యదుకులమంతా అంతరించిపో. ఇది ద్వాపర యుగం ముగి కలియుగం మొదలు అవుతుంది. మానవులు ధర్మమంటే లెక్కలేని వాళ్ళవుతారు. సదాచారం మంట గలిసిపో, అన్యాయం రాజ్యమేలు, అతి రోషం విషం కక్కు, బుద్ధి బండబారిపో, ఆయువు క్షీణిస్తూ, వెరపు గొలిగే రోగాలు ముదిరిపోయి ప్రాణాలు విలవిలలాడతాయి. ఏ పని ఫలితాన్ని నాస్తికులు పెరుగుతారు. వాడు బుద్ధులను పెడదారి పట్టిస్తూ ఉంటారు. నాయన, నువ్వు ఉత్తమ శీలం రూపుపట్టిన మహాత్ముడవు. రాబోయే ఘోరమైన ఆపదలు చూడలేవు. చుట్టాలలు చెలులలు తగులాన్ని తెంచేసేసుకుంటే బంధాన్ని దేని మీద మమకారం పెట్టుకో. ముక్కులో గాలి ఆడుతున్నంత వరకు పుణ్యతీర్థాలు సేవించు కుంటూ సేంద్రియ సుఖాల కోసం వెంపర్లాడకుండా భగవద్ధ్యానం విడవకుండా కాలం కడుపు.
చూడు నాయన, ఈ ఇంద్రియాలకు అందే విషయాలన్నీ నశించేవే. నరుడు ఏదేదో పొందాలనుకుంటూ ఉన్నవాటిని కూడా పోగొట్టుకుంటూ నిరంతరం ఏడుస్తూ ఉంటాడు. తనకంటే 1000 రెట్ల బలం కలిగిన మహాజాన్ని మాబటి మహాగజాన్ని మాబటి వాడు తన తెలివితేటలో వశం చేసుకొని కీలి బొమ్మల్లాగా డ్యాన్స్ ఆడించట్లేదా? మనస్సు పొందే వికారాలకు అంతు పొందు లేదు. దాని ఫలితం సర్వనాశనమే. అది గమనించాలి, దాన్ని అణచివేయాలి. పెళ్ళాం కావాలి, పిల్లలు కావాలి, ధనం కావాలి అని మూడు ఏషణాలు మనిషిని నిలవనీయవు. అటు ఇటు గుంజేస్తూ అతలాకుతలం చేసేస్తూ ఉంటాయి. ఆ రోగానికి ఒకే ఒక్క మందు వైరాగ్యమనే పేరు. ఒక్క ముక్కలో చెప్పాలి, పరమాత్మ అన్నీ అమర్చి ఉంచాడు. నేను దేనికోసం నా మూడు కరణాలు మనస్సు, మాట, చేష్ట కనిపెట్టాలి? హాయిగా ఆ మూడింటిని భగవంతుడి పాదాల దగ్గర కట్టి పడేస్తే పరమానంద వీధి విహారం చెయ్యగలుగుతారు కదా అనుకోవటమే వైరాగ్యం. వివేకంతో గమనించు, కనబడుతున్న విశ్వమంతా కనబడని ఆత్మలోనే నెలకొని కొండ అని ఒక పేరు పెట్టి అది నీవు వ్యవహరిస్తున్నదంతా మట్టే కదా. కాబట్టి విశ్వమంతా విష్ణుమయమని పరమ సత్యాన్ని అనుసంధానం చేసుకుంటు సుఖం దుఃఖం రెండూ ఉండవు. అది ఉంటే ఆనందం ఒక్కటే ఉంటుంది. ఉద్ధవుడు ఒక ప్రశ్న అడిగాడు, దానికి భగవంతుడు ఏం సమాధానం చెప్పాడు రేపు తెలుసుకుందాం.